Nikita Thukral అంటే ఎవరికీ తెలీదు. అదే తెలుగులో వచ్చిన హాయ్ మూవీ హీరోయిన్ నిఖిత అంటే మాత్రం అందరూ గుర్తుపట్టేస్తారు. హాయ్ సినిమాతో తెలుగులో హీరోయిన్గా పరిచయమైన నిఖిత తెలుగులో హీరోయిన్గా సూపర్ ఫ్లాప్ అయిందనే చెప్పాలి. ఏ దశలోనూ హీరోయిన్గా నిలదొక్కుకోలేకపోయిన నిఖిత తెలుగు నుంచి తమిళంలోకి, అటు నుంచి కన్నడంలోకి ఎంట్రీ ఇచ్చింది. ఏ భాషలోనూ హీరోయిన్గా పెద్దగా సక్సెస్ కాలేకపోయిన ఈ ముద్దుగుమ్మ కన్నడంలో మాత్రం పెద్ద దుమారం చెలరేగడానికి కారణమైంది. కన్నడ హీరో దర్శన్ తోగదుప్తో నిఖిత ఎఫ్ఐఆర్ పెట్టుకుందని, ఆమె కారణంగా తన కాపురంలో విభేదాలు మొదలయ్యాయని దర్శన్ భార్య విజయలక్ష్మి కన్నడ నిర్మాత మండలికి ఫిర్యాదు చేయడం అప్పట్లో పెద్ద సంచలనం. ఆమె ఫిర్యాదును పరిశీలించిన నిర్మాతల మండలి నిఖితపై కొంతకాలం బ్యాన్ విధించి ఆ తర్వాత దాన్ని ఎత్తివేసింది. అయితే దర్శన్తో నిఖిత ఎఫ్ఐఆర్ కారణంగానే ఆయన కాపురంలో కలహాలు మొదలయ్యాయని చాలామంది ఇప్పటికీ చెప్తుంటారు. నిఖితతో పీకల్లోతు ప్రేమలో మునిగిపోయిన దర్శన్ ఒక దశలో ఆమెను పెళ్లి చేసుకోవడానికి కూడా సిద్ధమయ్యాడని అప్పట్లో ప్రచారం జరిగింది. అయితే కొందరు మధ్యవర్తులు రంగంలోకి దిగి వివాదాన్ని సెటిల్ చేశారని, అయినా ఆమెతో దర్శన్ ఎఫ్ఐఆర్ కొనసాగిందని కన్నడ సినీ వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. చివరకు దర్శన్ నిఖితను వదిలిపెట్టేలా లేడని భావించిన అతడి భార్య విజయలక్ష్మి కొన్నేళ్ల తర్వాత దర్శన్ నుంచి విడిపోయిందని అంటుంటారు. అయితే దర్శన్ తనకు హ్యాండ్ ఇవ్వడంతో తన బాయ్ ఫ్రెండ్ని పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయిన ఈ ముదురు భామ గతేడాది బాయ్ ఫ్రెండ్ని ముంబైలో పెళ్లి చేసుకుంది. మొత్తానికి సినిమాలో సక్సెస్ఫుల్ హీరోయిన్ అనిపించుకోలేకపోయిన నిఖిత ఓ హీరో కాపురాన్ని చిన్నాభిన్నం చేసిందనే రూమర్స్ మాత్రం ఇప్పటికీ వినిపిస్తూ ఉంటాయి.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.